హాయ్.
వీడెవడ్రా బాబు, పెద్ద మెంటోళ్ళ ఉన్నాడు. సారీ కూడా చెప్పుకుని వెళ్తున్నాడు యాదవ.
కొంపదీసి అన్నయ్యకి ఆపరేషన్ కానీ చేసేస్తున్నారా ఏంటి?
ఎవడు వాడు?
పేరు తెలీదు.
ఎక్కడ ఉంటాడు?
ఫోన్ లో మాత్రం మెహందీ అని చెప్పాడు.
ఇక్కడ ఉన్నావా? ఏంట్రా చేయగలుగుతుంది? డాక్టర్ చూపిద్దామా?
నీళ్ళు తాగు, తగ్గిపోద్ది.
తాగు. దా. ఏంట్రా
వేసుకో వేసుకో వేసుకో. మందులు ఏమన్నా రాశాడా?
ఏదో ఇంజక్షన్ ఇచ్చాడ్రా.
నువ్వు ఆయనకిచ్చావా, ఆయన నీకు ఇచ్చాడా?
చూసావా?
మర్చిపోయా.
మంచిది. దా.
ఆపు ఇక్కడ ఆపు. దిగండి అన్న. 2000 చిల్లరుందా?
లేదు సార్.
వెయిట్ చేయి అన్న. ఇవి గ్రూప్ ఆఫ్ అపార్ట్మెంట్స్ అన్న. ఇది శాంతి, పక్కన కాంతి,
దాని వెనకాలే వాంతి. ఎవరు కావాలరా ఇవన్నీ? నేను
డబ్బులు సార్.
ఇస్తాగా.
బాగా చస్తావా? ఎప్పుడు ఇస్తారు?
నానా వాసు, ఇట్రా అమ్మా.
డేట్కి ఇస్తారా?
ఇగో వీడు మా అబ్బాయి, నేను వచ్చేంతకు వీడితో ఆడుకో. వస్తారా అనే.
Jai Chiranjeeva. అరే వాళ్ళు పిలుస్తున్నారా?
చూడొద్దు అన్న, ఆ ఎడం వైపు ఉన్న ఆడపిల్ల వైపు మాత్రం చూడొద్దు.
ఏరా ఆడు చూపిస్తావేంట్రా అమ్మాయిలు ఇట్టుంటే?
ఇదే వేళ్ళు వాళ్ళ వైపు చూపిస్తే కోసి చేతిలో పెడతారు. వాళ్ళ ఆడపిల్ల కదన్న, ఆటం బాంబులు. వాళ్ళకెంత దూరంగా ఉంటే అంత మంచిది.
నా గురించి అమ్మా?
నిన్ను కాదు, నిన్ను కాదు, వాళ్ళకెంత దూరంగా ఉంటే అంత మంచిది. మగాడికి ప్రాణం కంటే విలువైన మానాన్ని కూడా దోచేయగలరు, అంత రౌడీలు.
అబ్బో,
అందుకే డైలీ ఇంటికి వెళ్ళేప్పుడు ఆ పెయింటింగ్ చూసుకుంటూ వెళ్తా.
అక్కడ పెయింటింగ్ ఎక్కడ ఉందిరా?
మన కోసం ఎంఎఫ్ వస్తే నువ్వు చేస్తాడా ఉందనుకుని చూస్తూ వెళ్ళిపోవాలి. వచ్చే దా, ఆగొద్దు, బయలుదేరు.
ఆహా, నువ్వు వెళ్ళు.
అయ్యో అన్నా, అన్నా
పాపా ఇట్రా.
నేనా?
రామ్మా.
అయిపోయాడు బకరా. ఏంటి?
నువ్వు రామారావు గారు అమ్మాయి కదా?
కాదు, మోహన్ రావు గారి కూతుర్ని.
మోహన్ అంకుల్ కూతురువా? అరే చిన్నప్పుడు మన కలిసి ఆడుకున్నావు, గుర్తుందా?
లేదండి.
ఎంత ఏపుగా ఎదిగిపోయా. వెళ్ళి ఆడుకో.
వచ్చా.
ఏమంటారా? ఇదిగో అంకుల్ అడిగా చెప్పు.
అలాగే.
వచ్చి వాళ్ళ నాన్న నీకు అంత క్లోజా?
తెలీదు.
తెలీదా?
సార్ కిలికట్ట.
వద్దులేరా.
రెండు గట్టు.
అలాగే సార్.
తెలీదంటున్నావు, మరంత చనువుగా కొట్టి మరీ మాట్లాడేవేంటన్నా?
ఫేస్ బాగుందని పిలిచాను,
ఓ అమ్మో,
ఇదిగోండి
అయినా దానికి పెద్ద డిస్కషన్ ఏంట్రా? రారా.
ఈయన వాళ్ళకంటే పెద్ద డేంజర్లో ఉన్నాడే.
సార్ పైసలు.
ఎవడో ఒకటి కథ రాసుకో.
ఏంటి సార్ రాసుకునేది?
ఓకే ఓకే,
లిఫ్ట్ కూడా లేదంట్రా.
5 ఫ్లోర్లే కదా. పాన్ బాగుంది కదా, పాన్.
ఏ వేణు, వేణు, కింద ఆటో వాడికి డబ్బులు ఇవ్వలేదంటగా, వాడు మా అబ్బాయిని తీసుకుపోతాను అంటున్నాడు. అదేదో మా ఆవిడని తీసుకుపోయినా అంత బాధపడేవాడిని కాదు. తొందరరా.
ఎక్స్ట్రా టీకు.
అంటే
అపార్ట్మెంట్ కి సెక్రటరీగా ఉండటం అంత బుద్ధి తక్కువ కూటలేదయ్యా. ఏదో స్విచ్ చేస్తే బల్బు పెరగట్లేదంటారు, ట్యాప్ తిప్పితే నీళ్లు రావట్లేదంటారు. ఎట్లా వస్తాయి నీళ్లు? మనం పోస్తే వస్తాయి నీళ్లు కాదు డబ్బులు. మనం డబ్బులు పోస్తే నీళ్లు వస్తాయి. ఎవరన్నా కుర్రాడితో డబ్బు పంపించు.
ఆ టైలర్ కుర్రాడు ఇంకా రాలేదమ్మా?
బయలుదేరాడంటే.
అదిగో వచ్చేసాడు. రా, నిన్నే రా. బొట్టు పెట్టి పిలవాలా? రా.
డబ్బులు ఎంత వేడా తెలియనట్టు. ఫస్ట్ టైమా? 2000. ఇవ్వు. ఊరికే ఇస్తున్నావా ఏంటి?
అరే రా. ఎంతసేపు ఇలా నుంచోవాలి? పంచోడు, కమాన్. ఏంటి మా అమ్మ? ఏయ్, ఎక్కడికి? పర్లేదు, త్వరగా కానీ, నాకు బయట బోల్డ్ పనులున్నాయి. కమాన్.
ఏంటి, ఏమైంది? ఎవరయ్యా నువ్వు? మా ఇంట్లోకి వచ్చి మామయ్యని పట్టుకుంటావా? అసలు నువ్వు ఇంట్లోకి ఎలా వచ్చావు? ఎలా వచ్చావంటే అలా వెళ్ళిపోతావేంటి? ఎవరే అతను?
ఏమో.
ఎవరయ్యా నువ్వు? మాట్లాడవే.
ఏమండి, ఈ అమ్మాయి తలుపు తెరిచి లోపల రాని పిలిచింది.
వీడే కాలింగ్ బెల్ కొట్టాడు.
ఊరుకోండి. అప్పుడు వచ్చాను కదా అని చిన్న ప్లాన్ చేసి 2000 నొక్కేశారు.
2000?
ఇక్కడ చూస్తున్నాడు, దిట్టంగా ఉంటాడు లావుగా.
ఎవరు?
అదో అదో వీడే వీడే వీడే.
డాడీ,
ఏం ఫ్యామిలీ అండి ఇది.
అసలు ఏం జరిగింది?
అతని దగ్గర డబ్బు తీసుకున్నారా?
అవును తీసుకున్నాను తప్ప. 202 మెయింటెనెన్స్ పంపించాడు, తీసుకున్నాను. అసలు ఏం జరిగింది?
ఏం జరగా, నా డబ్బులు నాకు ఇచ్చాయి.
ఇచ్చేస్తాను. అసలు ఏం జరిగింది?
ఎవరు పడితే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడమేనా?
ఇచ్చేస్తానని చెప్పాను కదా, అసలు ఏం జరిగింది?
అసలు ఏం జరిగింది
ఇప్పటికి నేను 30 సార్లు అడిగాను ఆ మాట, నాకు చెప్పరా? నువ్వు అడగగానే చెప్తారా?
అన్నయ్య? అసలు ఏం జరిగింది అన్నయ్య?
ఏం లేదురా, ఈ అమ్మాయి తలుపు తెరిచి నన్ను లోపలికి తీసుకెళ్లిపోయిందిరా. బెడ్రూమ్కి వెళ్ళిన తర్వాత చేతులు ఇదో ఒకసారి చేతులు పైకెత్తు, ఇలా చేతులు ఎత్తిందిరా. నేను గట్టిగా పట్టుకున్నాను
అచ్చం
ఏం కదా
అంతే.
ఇలాగే పట్టుకున్నాడండి.
ఇలా పట్టుకున్నాడా?
వదలవయ్యా, పిచ్చి మొహ, రావేటు.
ఇగో అప్పటికే హాలు ఇవిడు ఉందని చెప్పాను రా. మా అమ్మాయి ఏం పర్లేదు అంది. ఏమో వీళ్ళు కామన్ ఏమో అనుకున్నాను.
ఇదిగో ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఇది మీ ఫ్యామిలీ బిజినెస్ అనుకున్నామండి.
మా ఫ్యామిలీ బిజినెస్ ఇదే కాదు, మాది రైస్ బిజినెస్.
అన్నా నాకు ఒక్క ముక్క అర్థం కాలే, క్లియర్ గా చెప్పు.
ఒకసారి చేతులు పైకెత్తండి. ఇలా అమ్మాయి చేతులు పైకెత్తిందిరా, నేనేమో ఇలా
ఇప్పుడు చెప్పు.
చెప్తారండి. ఎవరు పడితే వాళ్ళకి మేము చెప్పాం.
ఇంకా వాడితో మాట్లాడండి, పోలీసులను పిలిచి అరెస్ట్ చేయించుకా.
పోలీసా? ఏంటండి మీరు ఎవరనుకుంటున్నారు? అతను మా అన్నయ్య, మా ఊర్లో 100 ఎకరాల ఆసామి.
100 ఎకరాలా?
హలో గారా, నేను శాంతి
80 మాగాణి, 20 కొబ్బరి తోట, ఏకచెక్క.
సాయంత్రం మా ఇంటికి భోజనానికి రావాలి బాబు. ఏమండి మీరు చెప్పండి.
ఎస్ఐ గారు, సాయంత్రం మీరు బయటికి భోజనాలు రావాలి. చెప్పేసాను, అయిపోయింది.
అయ్యో, ఏంటి?
ఆంటీ
మమ్మీ
పర్లేదు వెళ్ళు.
ఇందాక జరిగిన దానికి వెరీ వెరీ సారీ.
బాబు, నీకంత పొలం ఉందని తెలియక అమ్మాయి అరిచింది, ఏవి అనుకో.
ఏమనుకోను, వస్తానండి. టాటా.
బాబు టీ పంపించినా?
ఆంటీ ఎందుకు ఆంటీ మీకు అంత శ్రమ?
ఎంత మంచివాడు.
కాఫీ పంపించండి. చాలు చాలు.
కాఫీ బాగుందా అన్నయ్య? అన్నయ్య, నువ్వేమనుకోకపోతే మాట అడుగుతా అన్నయ్య.
అడుగు.
నిజంగానే ఆ అమ్మాయి నిన్ను పిలిచిందా అన్నయ్య?
చెప్పు. రే అమాయకుడిని నన్ను అనుమానిస్తే కళ్ళు పోతాయిరా.
అంటే సంవత్సరం నుంచి నన్ను కన్నెత్తి కూడా చూడని పిల్ల నిన్ను ఎలా కౌగిలించుకోమందా అని. అదే అన్నయ్య, ఈ ఆడపిల్లలు ఒక పట్టాను అర్థం కాదు. ఇంత సీనియర్ని నన్ను కాదు నిన్ను ఎలా పిలిచిందా అని. ఓ నీ కాలికి బాగుంది చూపించండి.
తెగుద్ది.
నీకంత అవకాశం వెళ్ళే అన్నయ్య. అన్నయ్య, నాకు చిన్న డౌట్ అన్నయ్య.
చెప్పు.
ఆ అమ్మాయి గురించి కాదన్నయ్య, అంటే నువ్వు ఎప్పుడైనా కాలు జారావా అన్నయ్య?
ఏంట్రా ఈ హడావుడంతా?
వినాయక చవితి వస్తుంది కదన్నయ్య.
ఆహా, బాగా చేస్తారేంట్రా?
బ్రహ్మాండ. ఏ దొంగ మాట మారుతున్నావు, కాలు జారావా లేదా?
ఆహా.
అన్న చెప్పన్నా.
లేదురా.
అన్న నేనెవరు చెప్పనన్నా? ప్రామిస్.
అది లేదురా, ఎప్పుడైనా మందు కొట్టడం లాంటిది అది ఏమో గాని కాలు జారటం అంటూ అస్సలు అలా.
You get lost!
ఇన్నాళ్ళు మీ ఇంట్లో పనిచేసింది దేని గురించి తెలుసా? ఆ బీరో తాళాల గురించి. ఏ ముసలి, ఎక్కడ దాచా చెప్పు, లేకపోతే చంపేస్తా.
Thanks బాబు.
లాయర్ గారు, పెళ్ళే 24 గంటలైంది, ముట్టుకోనివ్వట్లేదు. విడాకులు ఇచ్చేస్తాను.
విడాకులకు అప్లై చేద్దామా?
Wrong number.
అమ్మా తీసుకెళ్ళండి అమ్మా.
ఎలా పడ్డావే?
అన్నయ్య, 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 ఏమైంది అన్నయ్య?
కాలు జారాను.
నిన్న గణేశుడే కాపాడాలి.
మెహందీ అంటే ఇదే అన్నయ్య.
కొంచెం తేడాగా ఉందేంట్రా?
అలా అంటావేంటన్నయ్య?
ఆయ్ మేరీ జాన్.
ఆహా, స్వర్గానికి మనమేలా లేదు.
ఏంట్రా ఇది? ఎయిడ్స్ కి హైవేలా ఉంది. పద
హే కొడితే కొట్టాలి రా, సిక్స్ కొట్టాలి. హే ఆడితే ఆడాలి రా, రఫ్ ఆడాలి.
ఒరే రసూల్,
ఏంటక్క?
షాంపూ బాటిల్ తెచ్చిపెట్టరా.
ఓ 100 పాతిక నా కమిషన్.
75 కదరా. అక్కలాంటి దాన్ని నా దగ్గర కమిషన్ తీసుకుంటావా?
అది కరెక్టే, కమిషన్ వదిలే, ఖర్చులుగా పాతికి.
సరే తీసుకుంచావు.
క్యాచ్. కొడితే కొట్టాలి రా, సిక్స్ కొట్టాలి. హే
తమ్ముడు, నీ పేరేంటి?
రసూల్. ఏ
మనకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి, చెప్తే ఇలా షాంపూ బాటిల్ కాకుండా షాంపెన్ బాటిల్ కొనుక్కునేంత ఇస్తాం.
మ్యాటర్ ఏంటి?
ఇలా కూర్చో. మనకు తుపాకీ కావాలి.
తుపాకీ? లపాకీల గురించి అడిగితే చెప్తాను కానీ తుపాకీలు నేను ఎక్కడి నుంచి ఇస్తాను సార్?
అమ్మయ్యా, తెలియదంటే వెళ్ళిపోతుందా అన్నయ్య?
సరే.
సార్ తెలియదంటే వెళ్ళిపోవడమేనే సార్.
మరి
నాకు కొంచెం ఆలోచించుకునే టైం ఇవ్వండి సార్
ఇంకా టైం కావాలా?
కొంచెం.
చా, వీడి పేరు రసూలు కాకుండా వసూలు అని పెడితే కరెక్ట్గా ఉండేది. చాలా
తుపాకీ అంటే ఇప్పటికిప్పుడు ఎక్కడ దొరుకుతుంది సార్? మీకు నిజంగా తుపాకీ కావాలా సార్?
అది అమ్మేవాడు కావాలి.
అస్గర్, కొంచెం ఎదరికెళ్ళి లెఫ్ట్ తీసుకోండి, గల్లీలో మూడో ఇల్లు. వాడమ్మే తుపాకీల కన్నా వాడే డేంజర్, కొంచెం హుషారుండండి. హే కొడితే కొట్టాలి రా, సిక్స్ కొట్టాలి. ఏంటక్క వెలిగిపోతున్నాం? ఆడితే ఆడాలి.
ఏయ్ చెల్లాయే.
చూసుకోరా.
నాకు వదిలే అన్నా. ఏంటా ఏంటి విషయాలు? మంచి రాజా.
వస్తావా? రా రా రమ్మంటే రా రమ్మంటుంటే ఫ్రీ.